బ్లాక్ కాంగ్రెస్ నుంచి జిల్లా నాయకుల వరకు అందరికీ శుభాకాంక్షలు, చాలా ధన్యవాదాలు. మొన్నటి వరకు స్థానిక సంస్థలో విజయడంక మోగించినటువంటి మండల నాయకులకు, కార్యకర్తలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నూతన సంవత్సరంగా ఎన్నుకోబడినటువంటి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మీ అందరికీ ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు కోరుకుంటూ ఇంకా రాబోయే ఎన్నికల్లో విజయడంక మోగించాలి. ఈ రకంగా మీతోటి మండలంలో ముఖ్య నాయకులు, నేను వేరే దగ్గర ఫంక్షన్స్ అటెండ్ అయినా కానీ మండలంలో మొదటిసారి నాకేంటంటే మీకు తెలియజెప్పాలి. నా పేరు బీర్లశంకర్, ఎమ్మెల్యే గారు వాళ్ళ అన్నను. మేము ముగ్గురు అన్నదమ్ములము, అందరు ఇద్దరే అనుకుంటారు. మొదటి తమ్ముడు ఎమ్మెల్యే గారు ఐలే అయితే రెండో తమ్ముడు గిరి. మాకున్న ఇరవై ఐదు సంవత్సరాల బంధంలో తమ్ముడు ఎనలేని కృషి, తమ్మునికి ఎన్న ఎన్నడున్నా మంచి చెడు అన్నింటిలో పాలు పంచుకొని ఈ మండలంలో ప్రతి బిడ్డగా, ఒక అన్నగా, ఒక తమ్మునిగా, మీ కొడుకుగా మీలో ప్రేమాభిప్రాయంతో మండలానికి సంబంధించినటువంటి ఇక్కడ సంబంధించినటువంటి వ్యక్తులకు ఎలాంటిదైనా ఆపదంటే నేను ఉన్నాని అక్కడ ఏదైతే తమ్ముడు ఏ రకంగా చేస్తుండో ఇక్కడ ఈ తమ్ముడు ఆ రకంగా మెయింటైన్ చేస్తుండో. ప్రతిదీ ఒక కన్నీటి బొట్టుగా మీ యొక్క కడుపులో బిడ్డగా పాలు పంచుకొని తనకు ఇంత మంచి అభిమానంతో ఈరోజు పుట్టినరోజు వేడుకలు వచ్చేటువంటి సర్పంచులు అందరికీ, ప్రజలందరికీ, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ అనిత భావించొద్దు. తమ్ముడు ఎమర్జెన్సీ గాంధీ గాంధీ భవన్లో మీటింగ్ ఉండడం వల్ల రాలేకపోయాడు. దానివల్ల ఎలాంటి మీరు అపోహలేదు. అన్నిటికీ ఇట్లాంటి ఇంకా తమ్ముడు ఆయుష్ ఆరోగ్యంతో లక్ష్మీనరసింహ ఆశీస్సులు మీ ప్రజల యొక్క మన్ననలు పొంది ఇంకా ఇట్లాంటి వంద పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం వచ్చింది మీ అందరితో పాల్పంచుకోవడం. నా తమ్మునికి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరి ప్రేమాభిమానాలు కోరుకుంటూ మీ బిడ్డగా, మీ తమ్మునిగా ఎప్పుడు ఎల్లవేళ మీ యొక్క సేవా సేవకుడిగా పనిచేస్తాడని కోరుకుంటూ ఇంకా ఈ మండలాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్తాడని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.